Welcome to Fair Media. ఇవాళ మీతో షేర్ చేసుకోవాలనుకున్నటువంటి విషయం రఘునాథపాలెంలో జరిగినటువంటి ఎన్కౌంటర్. ఇందులోపట ఆరుగురు మావోయిస్టులు చనిపోవడం జరిగింది. ఈ ఆరుగురు మావోయిస్టులు యొక్క ఎన్కౌంటర్లో పాల్గొన్నటువంటిది గ్రే హౌండ్స్ మరియు ఆక్టోపస్ అనేటువంటి వార్తలు వస్తున్నటువంటి సందర్భము. ఈ సందర్భం గ్రే హౌండ్స్ ఆక్టోపస్ గురించి డిస్కషన్ కాదు, కానీ తెలంగాణ లోపు భద్రాద్రి కొత్తగూడెంలో జరిగినటువంటి ఎన్కౌంటర్ ఇది అతిపెద్ద ఎన్కౌంటర్గా చరిత్రలో నిలబడుతున్నది. మొట్టమొదటిసారిగా ఏప్రిల్ ఆరవ తేదీ నాడు ములుగు వెంకటాపురం మండలంలో ఒక ఎన్కౌంటర్ జరిగింది. అందులో కూడా ముగ్గురు చనిపోయారు. తర్వాత జూలై ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు దామరతోగులో జరిగినటువంటి ఎన్కౌంటర్, తర్వాత ఇప్పుడు జరిగినటువంటి సెప్టెంబర్ ఐదు. ఇవి ఈ మూడు ఎన్కౌంటర్లు ఇంటర్నల్ ఇన్సైడ్ తెలంగాణలో జరిగినవి కాబట్టి అసలు ఇది ఈ ఎన్కౌంటర్లు చేసినటువంటి వాళ్ళు చేసేటువంటి యంత్రాంగము పోలీస్ యంత్రాంగంలో ఒక భాగంగా గ్రేహౌండ్స్ ఎలైట్ గ్రూప్ మరియు ఆక్టోపస్ సంబంధించి ఇవి ఎన్కౌంటర్లో పాల్గొన్నవి. సీరియస్ ముఖాముఖి ఎన్కౌంటర్స్ లో అంటే ముత్భేడ్ లో ఇది జరిగింది కాబట్టి దాని గురించి మాట్లాడడం కంటే ఒక విషయాన్ని బాగా ఇక్కడ డిస్కషన్లోకి వస్తున్నది సమాజంలో, తెలంగాణ సమాజంలో మరి ముఖ్యంగా చర్చల్లో ఉన్నటువంటిది, చాలా మందికి కూడా ఇది ఆశ్చర్యానికి గురి చేసినటువంటి అంశం ఏంటంటే, ఇదివరకు టిఆర్ఎస్ ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వము రెండు వేల పద్నాలుగులో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన తరువాత ఇవి ఎప్పుడు కూడా తెలంగాణకు ఆనుకొని ఉన్నటువంటి ఛత్తీస్గఢ్లో కానీ, మహారాష్ట్రలో కానీ, అటు పక్కకు కొంచెం ఒరిస్సాలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ మరియు కర్ణాటకలోనైతే ఎన్కౌంటర్లు జరిగినటువంటి దాఖలాలు కనబడలేదు. కానీ ఈ ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో, తొమ్మిది అంటే దాదాపు మళ్ళీ మళ్ళీ కేసీఆర్ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయిన తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇప్పటికీ కూడా ఎనిమిది నెలల సమయం అవుతున్నది. ఎనిమిది నెలల సమయంలో మూడు ఎన్కౌంటర్లు, మరియు అట్లాగే టిఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పది సంవత్సరాల కాలంలో కూడా మూడు ఎన్కౌంటర్లు జరిగినందున తెలంగాణలో జరిగినటువంటి ఎన్కౌంటర్స్ కి అవుట్ సైడ్ జరిగినటువంటి ఎన్కౌంటర్స్ కి చాలా వ్యత్యాసం కనబడుతున్నది. ఎందుకంటే ఇప్పుడు ఇదివరకు జరిగినటువంటి ఎన్కౌంటర్స్ అన్నిటి కూడా, అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి నాలుగు ఐదు రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్కౌంటర్స్ కూడా తెలంగాణ పరిధిలో జరగలేదు కాబట్టి, జరగకూడదు కాబట్టి తెలంగాణ పోలీసులే అవుట్ సైడ్ అటువైపు ఛత్తీస్గఢ్ అడవుల్లో, తర్వాత మహారాష్ట్ర అడవుల్లో, ఆంధ్రప్రదేశ్ మరియు ఒడిస్సా ఒడిస్సా అడవుల్లో కూడా వందలాది మందిని వీళ్ళు ఎన్కౌంటర్ పేరుతోటి కాల్చి చంపడం జరిగిందనేది చరిత్రలో ఉన్నప్పటికీ కూడా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డ తరువాత ఏర్పడిన తరువాత జరిగినటువంటి ఎన్కౌంటర్స్ లో ప్రాముఖ్యతగా చోటు ప్రముఖంగా చెప్పుకోవాల్సినటువంటివి మూడు ఎన్కౌంటర్లే వస్తున్నవి. ఎందుకంటే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి ఉన్న కేసీఆర్ ప్రభుత్వానికి మధ్య గల తేడాను గనక ఈ ఎన్కౌంటర్స్ దృష్టిలో గనక దృష్టితో గనక చూసినట్లయితే ఆ ఈ రెండింటి ఈ రెండింటి మధ్య పెద్దగా వ్యత్యాసం కనబడతలేదు. కాకపోతే ఒక్క విషయాన్ని రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాలకు చెందినటువంటి ప్రజలందరూ సమస్త ప్రతి ఒక్కరూ కూడా కుటుంబ సమేతంగా పిల్లలతో సహా తెలంగాణ రాష్ట్రం కోసం ప్రత్యేక రాష్ట్రం కోసం పోరాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని ఎన్నో కలలు కని తీసుకొచ్చినటువంటి రాష్ట్రాన్ని పది సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ ప్రభుత్వము తనకు అనుకూలంగానైనా వ్యతిరేకంగానైనా ఈ తెలంగాణలో ఎన్కౌంటర్స్ జరగవద్దు అనుకోను, లేకుంటే తెలంగాణలో ఉన్నటువంటి ఈ పోలీసు అధికారులనే ఎన్కౌంటర్స్ పట్ల చాలా ఉత్సుకత చూపెడతారు. జనరల్ గా ninety five percent I P S officers, ఎందుకంటే వాళ్ళకు all India cadre all India level cadre కాబట్టి వాళ్ళు ఎక్కడైనా పోయి ఉంటారు. కానీ ఇప్పుడు జీవితంలో హీరోయిజం తానే మాత్రమే గొప్ప అనుకొని తానే మాత్రమే బ్రాండ్ నేమ్ను ఎస్టాబ్లిష్ చేసుకుంటారు జిల్లాలో. అలాంటి అలాంటి పోలీస్ ఆఫీసర్స్ ను తెలంగాణ ప్రభుత్వం చాలానే చూసింది. ఆ చూసినటువంటి వాళ్ళను కూడా ఇప్పటికీ కూడా గుర్తుగానే గుర్తు పెట్టుకునే ఉంది, మర్చిపోలేదు. కానీ ఇప్పుడు గ్రేహౌండ్స్ కు నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు సంజయ్ జైన్ కానీ స్టీఫెన్ రవీంద్ర కానీ వీళ్ళు ఇప్పుడు ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనుమతితో వీళ్ళు ఎన్కౌంటర్స్ చేశారా లేదా అనేది ఇక్కడ ఒక చర్చనీయాంశంగా కాంగ్రెస్ పార్టీ సర్కిల్స్ లో కానీ టిఆర్ఎస్ పార్టీ సర్కిల్స్ లో కానీ లేకుంటే న్యూట్రల్ గా ఉండేటువంటి తెలంగాణ సమాజంలో కానీ ఇక్కడ చర్చ జరుగుతున్నది. అనగా ఈ ఎనిమిది నెలల కాలంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వము టిఆర్ఎస్ పార్టీకి భిన్నంగా, వాస్తవంగా చెప్పాలనుకుంటే టిఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా తెలంగాణ ప్రజలు ఓట్లు వేసి ఏరి కోరి తెచ్చుకున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము కూడా కేసీఆర్ ప్రభుత్వము లాగా కాకుండా తన బ్రాండ్ గాను లేకుంటే నారా చంద్రబాబు నాయుడు యొక్క అడుగు జాడల్లో నడవడము, లేకుంటే కేంద్రంలో ఉన్నటువంటి అమిత్ షా ప్రభుత్వం యొక్క చెప్పు చేతల్లో ఇచ్చి పుచ్చుకునేటువంటి ధోరణిలో కానీ ఆపరేషన్ కగార్లో ఒక భాగంగానో, లేకుంటే కేసీఆర్ కంటే కేసీఆర్ ప్రభుత్వం కంటే తాను భిన్నంగా ఉండేటువంటి వాడిని కేసీఆర్ లాంటి వ్యక్తిని నేను కాదు అనుకుని రేవంత్ రెడ్డి ఏమైనా ఏమైనా ఈ పోలీసు యంత్రాంగానికి ఇన్సైడ్ తెలంగాణలో ఎన్కౌంటర్ చేయడానికి ఏమైనా అనుమతులు ఇచ్చి ఉంటారా లేదా అనే విషయాన్ని కనుక తేలాలి అనుకుంటే బయటి వ్యక్తులకు తెలిసేటువంటి పరిస్థితి కనబడదు. ఎందుకనంటే ఈవెన్ లా అండ్ ఆర్డర్ పోలీసులకు కూడా ఈ ఎన్కౌంటర్స్ జరిగేటువంటి grey hound operations, grey hound యొక్క టీమ్ మూవ్మెంట్స్ కూడా వీళ్ళకు తెలిసే పరిస్థితి ఉండదు. ఆక్టోపస్ కానీ గ్రే హౌండ్స్ కానీ అవి వాటి తరహాలో అవి పనిచేస్తూ ఉంటాయి. వాటికి సపరేట్గా ఒక ఒక యంత్రాంగమే ఉంటుంది స్టేట్లో, దాన్ని కంట్రోల్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కాకపోతే ఆపరేషన్ కగార్లో ఒక భాగంగాన తెలంగాణ ఇన్సైడ్ లో ఎన్కౌంటర్ జరగడం అనేటువంటిది ఇది ఆశ్చర్యానికి గురి చేస్తున్నది. మరొక రాజకీయమైనటువంటి అంశాన్ని కూడా చూడాలి. పోలీసు వ్యవస్థకు రాజకీయాలు ఉండకపోవచ్చు, కానీ రాజకీయాలు చేసేటువంటి వాళ్లే పోలీసు వ్యవస్థను నడిపిస్తారు. కాబట్టి రాజకీయాలు చేసేటువంటి వాళ్ళకే రాజకీయాలు ఉంటాయి. కాబట్టి రాజకీయాలు ఉన్నటువంటి వాళ్ళే ముఖ్యమంత్రుల పదవుల్లోనూ, హోమ్ మినిస్టర్ పదవుల్లోనూ, ముఖ్యమైనటువంటి మంత్రుల శాఖలకు మంత్రులుగాను ఉంటారు. రాజకీయాలు లేకుండా ఏ రాజకీయ పార్టీ ఉండదు, రాజకీయ పార్టీ లేకుండా రాజకీయాలు ఉండవు. కాబట్టి వాస్తవంగా చెప్పాలనుకుంటే కాంగ్రెస్ పార్టీకి మన తెలంగాణలో ఇప్పుడు నాయకత్వం వహిస్తున్నటువంటి సీఎం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కనుక చరిత్ర చూసినా కూడా గ్రీన్ హంట్తో కానీ లేకుంటే తెలంగాణలో అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఈ ఈ యొక్క పార్టీని బ్యాన్ చేసినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకే ఉంది. యూపీఏ టూలో కేంద్ర ప్రభుత్వంలో కూడా దాన్ని బ్యాన్ చేయడం జరిగింది, తెలంగాణలో కూడా దాన్ని బ్యాన్ చేయడం జరిగింది. కాబట్టి ఏ రకంగా చూసినా కూడా కాంగ్రెస్ లో ఉన్న కాంగ్రెస్ పార్టీని నడిపిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము అటువైపున కాంగ్రెస్ అడుగుజాడలో పనిచేస్తున్నా కూడా ఇన్సైడ్ లో ఎన్కౌంటర్స్ చేయడము సాధారణంగానే కనబడుతుంది. లేకుంటే అటు సైడ్ తెలుగుదేశం పార్టీలో కళ్ళు తెరిచి తెలుగుదేశం పార్టీ నుండి రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టి ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి దానికి నాయకత్వం వహించి విజయవంతంగా అధికారంలోకి తీసుకొచ్చినట్టు వచ్చినటువంటి రేవంత్ రెడ్డి కూడా తనకు ఆదర్శమైనటువంటి నారా చంద్రబాబు నాయుడు ఆంధ్రప్రదేశ్ను పరిపాలించినటువంటి విధంగానే అంటే ఊరికొక్క ఎన్కౌంటర్ లెక్కేసినా కూడా తక్కువగానే ఉంటుంది. ఎందుకంటే నారా చంద్రబాబు నాయుడు పీరియడ్ మొత్తంలో కూడా ఎన్కౌంటర్ల మయమే, ఆ ప్రభుత్వం మొత్తమే కూడా తెల్లారలేస్తే ఎన్కౌంటర్లు, సాయంత్రం అయితే ఎన్కౌంటర్లు, ఎన్కౌంటర్ కిల్లింగ్స్, అరెస్టులు, జైళ్లు ఇదే ఉండేది తెలంగాణ సమాజానికి. కానీ తెలంగాణ ప్రత్యేక ఉద్యమంలో కాస్త రిలీఫ్గా అందరూ కలిసి, అన్ని సంఘాల వాళ్ళు కలిసి, ఎంత భేదాభిప్రాయాలు ఉన్నా కూడా అభిప్రాయ భేదాలే కదా, యాక్షన్లో ఏమీ ఉండకుండా అందరూ కలిసిమెలిసి ఒక తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకోవాలనుకున్నటువంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి తెలంగాణలో లో అధికారానికి వచ్చినటువంటి కేసీఆర్ గవర్నమెంట్లో పది సంవత్సరాల్లో కూడా లెక్కకు చెప్పాలనుకుంటే మూడు ఎన్కౌంటర్లే చెప్పాలి. ఇన్సైడ్ ఇక్కడ ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఎన్కౌంటర్స్ ఎవరు ఎక్కువగా చేస్తున్నారు, ఎవరు ఎక్కువగా చేశారు అనేటువంటి విషయంలో మేము తల దూర్చడం లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అయినా కానీ, టీడీపీ పార్టీ అయినా కానీ, టీఆర్ఎస్ పార్టీ అయినా కానీ, ఏ పార్టీ అయినా కూడా తెలంగాణ విభజించబడక ముందు పరిపాలించినటువంటి పార్టీలే కనుక ఇవన్నీ కూడా మొదటి నుండి కూడా పోలీసులకు ఇచ్చినటువంటి ఫుల్ పవర్స్, ఫుల్ సపోర్ట్ ద్వారానే ఇవన్నీ జరిగినాయి తమ పాలసీ కాబట్టి. కాకుంటే కాంగ్రెస్ పార్టీలో కూడా వీళ్ళ చేతిలో, ఈ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్ చేతిలో కూడా చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు, టీడీపీ పార్టీలో కూడా చనిపోయినటువంటి వాళ్ళు ఉన్నారు. కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ పార్టీలో అటువంటి చరిత్ర లేకుండానే పది సంవత్సరాల కాలం గడిచిపోయింది. టీఆర్ఎస్ పార్టీలో తెలంగాణ ప్రజలకు వచ్చినటువంటి కోపానికి కారణము కూడా టీఆర్ఎస్ యొక్క నాయకత్వం వహించినటువంటి అహంకారపూరితమైనటువంటి అంశాలే ఇక్కడ ప్రధానమైన పాత్రను పోషించిన అహంకారం మరియు అవినీతి, ఈ రెండు అంశాల మీదనే ఇక్కడ తెలంగాణ ప్రజలు చీ కొట్టి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కొని తెచ్చుకుంటే మళ్ళీ కూడా తెలంగాణ సమాజంలో, తెలంగాణ రాష్ట్రములో ఎన్కౌంటర్ల పరంపర మొదలైంది. కాబట్టి ఈ ఎన్కౌంటర్ల పరంపర కొనసాగుతుందా, ఏ విధంగా కొనసాగాలి, కొనసాగించాలి అనుకుంటే కూడా వాస్తవంగా అమిత్ షా లెక్కలు చెప్పినట్టుగా తెలంగాణ రాష్ట్రం కూడా లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిజం నుండి విముక్తమైనటువంటి ప్రాంతంగానే అమిత్ షా ప్రకటించడం జరిగింది. ఇరవై నాలుగో తేదీ మొన్నటి నెల ఇరవై నాలుగో తారీఖు రోజు రాయపూర్లో పెట్టినటువంటి మీటింగ్, అంటే ఆల్ స్టేట్స్ హోమ్ మినిస్టర్స్ లేకుంటే వాళ్ళకు సంబంధించినటువంటి ఇంటర్నల్ సెక్యూరిటీ విషయాల పట్ల అమిత్ షా చెప్పినటువంటి విధానంలో ఆరు రాష్ట్రాలు ఈ ఈ మావోయిస్టులకు, నక్సలైట్స్ కు విముక్తి చెందినటువంటి ప్రాంతాలుగా అమిత్ షా ప్రకటించిన దరిమిలా మరి ఈ ఇన్సైడ్ తెలంగాణలో జరుగుతున్నటువంటి ఎన్కౌంటర్స్ కి ఒక పాలసీ ఖచ్చితంగా చెప్పాలి అని అనుకుంటే కేసీఆర్ గవర్నమెంట్ ఒక పాలసీ, ఎన్ని ఎన్కౌంటర్లు జరిగినా చుట్టుపక్కల ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ లో కానీ, ఆంధ్రప్రదేశ్ లో కానీ, అటు పక్కకు కొంచెం అటు ఒడిశా రాష్ట్రంలో కానీ, ఇటు మహారాష్ట్రలో కానీ జరిగినవి కానీ ఇన్సైడ్ ఎన్కౌంటర్లకు అనుమతించలేదు. తెలంగాణ పోలీసులే అవుట్ సైడ్ నైబరింగ్ స్టేట్స్ లో ఎన్కౌంటర్స్ చేసినట్లుగా చెప్తారు. కానీ ఇప్పుడు ఇటీవల ఐదవ తేదీన జరిగినటువంటి కరకగూడెం ఎన్కౌంటర్ కు ఏపీ మన తెలంగాణ సీఎం యొక్క అనుమతి ఉందా లేదా అనేటువంటి ఆసక్తి మాత్రము ప్రజల్లో మరియు మేధావుల్లో మరియు మరియు ఇటువంటి సామాజిక అంశాల పట్ల కాస్త ఆసక్తి చూపెట్టేటువంటి సర్కిల్స్లో కూడా ఈ చర్చ జరుగుతున్నది. కానీ వాస్తవానికి చెప్పాలంటే ఎన్కౌంటర్స్ చేయడము, చేయించడము, లేకుంటే అనుమతులు ఇవ్వడము పోలీసు వ్యవస్థకు అనేది కేవలం ఇంటర్నల్గా వాళ్ళతో జోడించబడి వాళ్ళ యొక్క ఇంటర్నల్ సర్కిల్స్లో ఉండేటువంటి వాళ్లకు మాత్రమే తెలిసి ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కానీ వేరే వాళ్ళకి తెలిసేటువంటి అవకాశం ఉండదు. ఒకవేళ ఐపీఎస్ పోలీస్ ఆఫీసర్స్ ఎవరైనా వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి ప్రెస్ కాన్ఫరెన్స్లో కనుక చెప్పినట్లయితే వాళ్ళు చెప్పినటువంటి అంశాలు బయట మాత్రమే తెలుస్తుంది. కానీ బయట మీడియాకి, ప్రెస్కి మాత్రం ఇంటర్నల్ విషయాలు తెలిసేటువంటి అవసరము లేనందున తెలంగాణ సమాజం మరొక్కసారిగా ఉలిక్కి పడింది. ఐదవ తేదీ రోజు జరిగినటువంటి ఎన్కౌంటర్ ఇన్సైడ్ తెలంగాణ టెరిటరీలో జరిగింది కాబట్టి. కానీ అదే రోజు అంత్యక్రియలు జరుగుతున్నటువంటి టేకులగూడెంలో జరుగుతున్న సెంట్రల్ కమిటీ మావోయిస్ట్ పార్టీ యొక్క మాచర్ల ఏసోబు అంత్యక్రియల రోజే రోజు కూడా ఆ ఈ ఎన్కౌంటర్ మాటను ఖండనలు వార్తల్లోకి వచ్చినాయి. కాబట్టి వాస్తవంగా కూడా కాంగ్రెస్ ప్రభుత్వము కాస్త ప్రశాంతంగాను మరియు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను దృష్టిలో పెట్టుకొని గత పది సంవత్సరాలుగా జరిగినటువంటి పాలసీ ని రివర్స్ చేసినదా లేకుంటే రివర్స్ చేస్తుందా ఏదో, ఇది అంతరంగికంగా ఉన్నటువంటి విషయాన్ని బహిర్గతంగా తెలియచేస్తే బాగుంటుంది అని చెప్పి ముఖ్యమంత్రికి చాలా మంది కూడా కొంతమంది నేతలు మరియు సివిల్ లిబర్టీస్ వాళ్ళు కూడా ఇటువంటి హత్యలను ఖండిస్తున్నారు. మరియు పాలసీ ప్రకారంగానైతే ఎస్ ఈ ఈ ఎన్కౌంటర్లు కాంగ్రెస్ పార్టీ యొక్క పాలసీ అని చెప్పినా ఎవరికి వచ్చేటువంటి ఇబ్బంది ఏముండదు. ఇది పాలసీ కాదు, యాదృచ్ఛికంగానే ఇంటర్నల్ గానే మామూలుగానే క్యాజువల్ గానే జరిగింది, దీనికి ముఖ్యమంత్రి ఆఫీస్ తోటి సంబంధం లేదు అని చెప్పినా పర్వాలేదు. కాక కాకుండా ఇంకా కరెక్ట్గా చెప్పాలనుకుంటే ఆపరేషన్ కగార్లో అమిత్ షా చేస్తున్నటువంటి ఈ operation Kagar wipe out completely left wing extremism భారతదేశం నుండి కూడా తరలి కొట్టాలి, దాన్ని దాన్ని తన్ని తరిమేయాలి అనేటువంటి భావంతో Kagar means highest reach and highest peak అనేటువంటి పదానికి అర్థం ఇచ్చేటట్టుగా ఇచ్చేటట్టుగా చేసినటువంటి మీటింగ్ లో ఒక భాగమే అయినా కూడా ఇది కన్ఫ్యూజన్ గా ఉన్నందున ఈ కన్ఫ్యూజన్ ను తొలగించాల్సినటువంటి బాధ్యత తెలంగాణకు చెందినటువంటి ముఖ్యమంత్రి చెబితే బాగుంటుందని చెప్పి కోరుకుంటూ సెలవు.